ఈ వార్త సుతం Rahul Gandhi సార్ గురించేనుల్లా. పాపం సార్కు నిన్న గాసారం మంచిగా లేనట్టున్నది. పొద్దుగాల లేచి ఎవరి ముఖం చూసిండో, లేకపోతే ఇంట్లోకి వెళ్ళి వెళ్ళంగా నల్ల పిల్లిగిన ఎదురొచ్చిందో ఏమో గాని నిన్న యాడికి పోయినా సార్కు దెబ్బ మీద దెబ్బ తగిలింది. సరూర్ నగర్లా జనం లేక పరువు పోయే వరకు ఇంకో సినిమా చేద్దామని పోతే అది సుతం అట్టర్ ఫ్లాప్ అయింది. నిన్న సరూర్ నగర్ మీటింగ్ అయిపోయినాక Rahul Gandhi పోయి సరూర్ నగర్లా ఆర్టీసీ బస్ ఎక్కిండు. రేవంత్ రెడ్డి ఒకరిద్దరు లీడర్లని పట్టుకొని పోయిండ్రు. ఆ బస్సులకు టీవీ వాళ్ళను పేపర్ వాళ్ళను ఎవ్వలను రానియలే. వాళ్ళే వీడియో తీసి బయటికి ఇడిచిండ్రు. బాగా పెద్దగైతే టీవీలో ఎట్లేస్తారు అనుకున్నారో ఏందో గాని 15 సెకండ్ల వీడియో బయటికి ఇచ్చిండ్రు. ఆడోళ్లకు ఫ్రీ బస్సులు పెట్టినమన్నారు, నెలకు 2500 ఇస్తున్నామంటున్నారు. అట్లా అయినప్పుడు ఆడిబిడ్డలు ఏం మాట్లాడిండ్రో, సర్కారోళ్లను ఎట్లా మెచ్చుకున్నారో సుతం ఆ వీడియోలో ఉండాలే కదా. కానీ మాటలు వినిపించకుండా ఓ 15 సెకండ్ల వీడియో తయారు చేసి బయటికి ఇచ్చిండ్రు. అగో అదేం లెక్క, మాటలు లేకుండా వీడియో ఇచ్చుడేందని అనుకుంటున్నారా? అసలు ముచ్చటేందంటే బస్ ఎక్కినాక Rahul Gandhi ని రేవంత్ సారును అండ్లున్న అమ్మలక్కలు గట్టిగా అరుచుకున్నారట. బస్సులు పెంచకుండా ఫ్రీ బస్ అని పెట్టి మమ్మల్ని గోసపుచ్చుకుంటున్నావు, బస్సులు ఆపుతలేరు, ఆపితే సీట్లు దొరుకుతలేవని దుమ్ము దులిపిండట. నెలకు 2500 ఇయ్యకముందే ఇస్తున్నామని అబద్ధాలు చెప్తున్నారని ఇయ్యరమయ్యర అందుకున్నారట. పబ్లిసిటీ చేసుకుందామని వస్తే పరువు పోయే కథైందని Rahul Gandhi రేవంత్ సారు తలకాయ పట్టుకుంటున్నారని ఆ బస్సులున్నోళ్ళు కొందరు అంటున్నారు. బస్సు ఎక్కినందుకు టీవీ వాళ్ళకు ఏదో ఒకటి చెప్పాలి కదా, గందుకే మాటలన్నీ కట్ చేసి ఓ 15 సెకండ్ల వీడియో బయటికి ఇడిచిండ్రని అక్కడ ఉన్నోళ్ళు అనుకుంటున్నారు. ఫ్రీ బస్సుతోని ఓట్లలో గెలుద్దామనుకుంటే అదే ఇప్పుడు మెడకు చుట్టుకుంటున్నదని పార్టీలు ఉన్నోళ్ళే గుసగుసలాడుకుంటున్నారు.